హాయ్ అండి, ధనియాల పౌడర్ తయారు చేసుకునే విధానం చూపిస్తాను. అట్లా మంచిగా గాజు బాటలు కడిగి పెట్టుకొని, గాజు కానీ ప్లాస్టిక్ కానీ కడిగి ఆరబెట్టుకోవాలండి ఎండలో. నేను పావు కిలో ధనియాలు తీసుకున్నాను. ఆ తర్వాత సిమ్లే కళ్ళబెట్టి బాగా మంచిగా కొంచెం గోల్డెన్, కొంచెం దోరగా ఎగనేయాలండి. ఆయిల్లో పెడితే మాడిపోతాయి. ఒక స్టీల్ గిన్నెలోకి పక్కకు తీసేసుకొని చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పట్టుకోవాలండి. ఆ మెత్తగా పట్టిన పౌడరు బాగా చల్లారి పెట్టిన తర్వాత మనము స్టీల్ దాంట్లో కానీ, ప్లాస్టిక్ దాంట్లో కానీ, గాజు దాంట్లో కానీ తేమ తగలకుండా నిల్వ చేసుకుంటే కనుక ధనియాల పౌడరు బాగా నిల్వ ఉంటుందండి. తెలియని వాళ్ళకు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారని చెప్పి ఈ పద్ధతిలో చేసుకుంటారని వీడియో పెట్టాను. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. బాయ్ అండి.